18వ వార్డు అభ్యర్థిగా కాంట్రాక్ట్ బస్తీ నుండి జనసేన పార్టీ తరఫున నేను అశ్విని కృష్ణ అని మేము పోటీ చేస్తున్నాము. కావున ప్రజల సమస్యలు, మన వార్డు తరపున ఎన్ని సమస్యలు ఉన్నాయో వాళ్ళ వాళ్ళ సమస్యలు తీర్చడానికై మేము జనసేన పార్టీ నుండి మేము ఇద్దరం పోటీ చేస్తున్నాము, అశ్విని కృష్ణ. సో మీరందరూ మీ సమస్యలను మాకు తెలియజెప్పి మమ్మల్ని మీరు ముందంజగా మీరు మమ్మల్ని గెలిపించాలని నేను కోరుకుంటున్నాను. రోడ్ సమస్య ప్రధాన కారణం. అలాగే మురికి కాలువలు తీయట్లేదు. ప్లస్ చెత్త చెత్త బండి వాళ్ళు రావట్లేదు. వాళ్ళ వాళ్ళ సమస్యలన్నీ అక్కడ ఉన్నాయి. ఇంకా అలాగే మా మీ సేవ తరపున నుండి చాలా స్కీమ్లు వస్తున్నాయి. అవి 18 వార్డు ప్రజలకైతే అందుబాటులో లేవు. మేము క్యాంపులు పెడతామన్నా కూడా మాకు ఎలాంటి సపోర్ట్ లేదు. సో ఈ సందర్భంగా మేమే కౌన్సిల్గా గెలిస్తే అన్ని రకాలుగా మేము మా 18 వార్డు ప్రజల అందరికీ సేవలు అందిస్తూ మేము ముందంజగా అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని ఈ సందర్భంగా నేను చెప్తున్నాను.
మేము ఐటిబొమ్మల అశ్విని కృష్ణ అనే మేము జనసేన పార్టీ నుండి బెల్లంపల్లిలో 34 వార్డుల నుండి ఒకే ఒక అభ్యర్థిగా నామినేషన్ వేయడం అయితే జరిగింది. నిన్న మాకు బీఫామ్లు కూడా అందజేయడం అయితే జరిగింది. సో 18వ వార్డు అభివృద్ధిలో 100% కృషి చేస్తామని, ప్రజల సమస్యలు ఏది ఉన్నా కూడా ప్రజలకు 24 గంటలు అందుబాటులో ఉండి వారికి ప్రభుత్వ విధానాలు కానీ, రోడ్డు, డ్రైనేజీ, చెత్త ఇవన్నీ మౌలిక సదుపాయాల గురించి మేము 100% కృషి చేస్తామని కోరుకుంటున్నాము. దీనివల్ల ప్రజలు అధిక మెజార్టీతోని మమ్మల్ని గెలిపించాలని కోరుకుంటున్నాము.